నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
అందరికీ నమస్కారం. RUDRA VINA YouTube ఛానల్కు మీకందరికీ స్వాగతం. నందమూరి తారక రామారావు ఈ పేరుకే ఒక చరిత్ర ఉంది. కాదు కాదు, ఈ పేరుతోనే ఒక చరిత్ర రాయొచ్చు. తెలుగు సినిమా చరిత్రలో తనకంటూ ప్రత్యేకమైన పేజీని కాదు, గ్రంథాన్నే లిఖించుకున్న మహానటుడు ఎన్టీఆర్. ఆయన పేరు చెబితే పులకించని తెలుగువారు ఉండరేమో, అంత గొప్ప మహానటుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా విడుదలైన దానవీర శూరకర్ణ చిత్రం బ్లాక్ బస్టర్గా నిలిచింది. తనే దర్శకుడిగా, నిర్మాతగా ఉంటూ మూడు పాత్రలు వేస్తూ ప్రపంచంలో ఏ నటుడు చేయలేని సాహసం చేశారు. కేవలం నలభై మూడు రోజుల్లో దానవీర శూరకర్ణ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ సినిమా అప్పటి వరకు ఉన్న టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డులకు కొత్త దారి చూపించింది. ఎన్టీఆర్ ముందు కథానాయకుడిగా, ఆ తరువాత మహానాయకుడిగా ఉన్న ఆయన జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జనని భారతి మెచ్చ, జగతి హారతులెత్త, జనశ్రేణి ఘనముగా దీవించి నడుపగా రణభేరి మ్రోగించే తెలుగోడు, జైగీతి నినదించే మొనగాడు ఎన్టీఆర్.